ఆరవ అధ్యాయము. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధయోగిని ఇంకా ఇలా అడిగాడు, గురుదేవా, కాశీ, బదరి, కేదారం వంటి పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి కదా, కానీ శ్రీపాదస్వామి గోకర్ణానికి వచ్చారని చెప్పి మీరు చెప్పారు. ఆ క్షేత్రం యొక్క ప్రాధాన్యతను నాకు వివరించవలసింది అని చెప్పి ప్రార్థించాడు. దానికి సిద్ధయోగి ఈ విధంగా చెప్పాడు, నాయనా నామధారక, పూర్వము రావణాసురుని యొక్క తల్లి కైకసి కైలాసాన్ని పొందగోరి రోజు ఇసుకతో చేసిన శివలింగాన్ని పూజిస్తూ ఉండేది. ఒకనాడు రావణాసురుడు తల్లి పూజను చూచి కైలాస పర్వతాన్నే తీసుకురావాలని కైలాసానికి వెళ్ళి శివుడు ధ్యాన నిమగ్నుడై ఉన్నటువంటి సమయములో కైలాస పర్వతాన్ని భుజస్కంధాలపై ఎత్తుకున్నాడు. దేవతలందరూ ఆ దుశ్చర్యను చూచి ఆ ఆపద నుంచి రక్షించమని శివుణ్ణి వేడుకున్నారు. అప్పుడు పరమశివుడు కైలాస పర్వతం కింద రావణాసురుడు అణిగిపోయేటట్లుగా తన యొక్క ఎడమ కాలి బొటన వేలుతో కైలాస పర్వతాన్ని అదిమి పట్టాడు. ప్రాణాపాయములో పడినటువంటి రావణాసురుడు అకుంఠిత దీక్షతో తన ఉదరము నుండి పేగులను బయటికి లాగి వీణగా తయారు చేసి మృదు మధురం అయినటువంటి స్వరంతో కీర్తిస్తూ వీణ మీటుతూ గానం చేశాడు. భోళాశంకరుడైనటువంటి పరమశివుడు రావణాసురుని భక్తి శ్రద్ధలకు ముగ్ధుడై రావణాసురుణ్ణి వరం కోరుకోమని చెప్పేసి అన్నాడు. రావణాసురుడు పరమేశ్వరునితో, దేవా, ఓ పరమేశ్వరా, నా తల్లి పూజ కొరకై నేను కైలాసగిరిని తీసుకువెళ్ళాలని చెప్పి అనుకున్నాను. చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మదేవుడే నా యొక్క జ్యోతిష్యుడు, లక్ష్మీదేవియే నా ఇంట దాసి, దేవతలందరూ నా యొక్క సేవకులే. మహోజ్వలమైన సువర్ణమయమైన నా లంకానగరం వంటిది ఇంకెక్కడా విశ్వంలో లేనే లేదు. నీవు వరం ఇయ్యదలుచుకుంటే నా తల్లి పూజ కొరకు కైలాసగిరిని తీసుకువెళ్లే వరాన్ని అనుగ్రహించు అని చెప్పి అడిగాడు. పరమశివుడు, రావణ, నాతో సమానమైన నా ఆత్మలింగాన్ని నీకు ప్రసాదిస్తాను. దీన్ని భక్తితో మూడు సంవత్సరాలు పూజిస్తే నీవు నా అంతటి వాడవవుతావు అని శివునికి ప్రతిరూపమైన ఆత్మలింగాన్ని రావణాసురునికి ఇచ్చాడు. ఆ ఆత్మలింగాన్ని తీసుకొని రావణుడు భక్తితో ఈశ్వరునికి నమస్కరించి లంకాపట్టణానికి బయలుదేరాడు. ఈ చర్యనంతా చూచినటువంటి నారదుడు దేవతల యొక్క సమక్షానికి వెళ్ళి బ్రహ్మ విష్ణువులకు ఈ విషయాన్ని అంతా వివరించి చెప్పాడు. దేవతలందరూ శివుని వద్దకు వచ్చి రాక్షసరాజైనటువంటి రావణునికి ఆత్మలింగాన్ని ఇవ్వడం శ్రేష్టమా, శ్రేయస్కరమా, అతడు నీ అంతటి వాడు అవడం తగునా అని చెప్పేసి అడిగారు. అప్పుడు భోలాశంకరుడైనటువంటి పరమశివుడు అతని యొక్క గానానికి పరవశించి నా ఆత్మలింగాన్ని ఇచ్చాను, అందుకు తగినటువంటి ఉపాయాన్ని ఆలోచించండి అని శ్రీ మహావిష్ణువుతో అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు దుర్మార్గుల యొక్క చర్యలను యుక్తితోనే అడ్డుకోవాలి అనే ఉద్దేశ్యంతో నారదుణ్ణి, గణపతిని అందుకు ప్రేరేపించాడు. అప్పుడు నారదుడు రావణుడు వెళ్తున్నటువంటి మార్గానికి ఎదురుగా వెళ్ళి, రావణ, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అడిగాడు. అప్పుడు రావణుడు, నారద, పరమశివుణ్ణి ప్రత్యక్షం చేసుకొని ఆత్మలింగాన్ని తీసుకొని లంకానగరానికి వెళ్తున్నాను అని చెప్పేసి అన్నాడు. నారదుడు రావణుణ్ణి మాటలతో ఏమార్చాలని చెప్పి చూశాడు. కానీ రావణుడు, నారద, నేను తొందరగా వెళ్ళాలి, అడ్డులే అని చెప్పేసి అన్నాడు. అప్పుడు నారదుడు, రావణ, నీవు అత్యంత బ్రహ్మనిష్టాగరిష్ఠుడవు, సంధ్యా సమయం దాటిపోతున్నది, సంధ్య వార్చుకోకుండా ఎలా వెళ్తావు, అయినా నాకెందుకు, నీ ఇష్టం అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అప్పుడు రావణుడు ఆ బాటలో ఎవరైనా కనిపిస్తారేమోనని చెప్పి చూచాడు. ఒక బ్రాహ్మణ బాలుడు అక్కడ కనిపించాడు. రావణుడు ఆ బ్రాహ్మణ బాలుణ్ణి దగ్గరకు పిలిచి, ఓయి, నీవెవ్వరవు, నీ పేరేమి, నీవెవరి పిల్లవాడవు అని చెప్పేసి అడిగాడు. ఆ బాలుడు, నేను ఉమాశంకరుల యొక్క పుత్రుణ్ణి, నన్ను గణేశుడు అని చెప్పి అంటారు అని చెప్పి అన్నాడు. అంత రావణుడు, నీవెవరివైతే నాకేమి నాయనా, ఈ ఆత్మలింగాన్ని కొంచెం సేపు పట్టుకో, దగ్గరలో ఉన్నటువంటి కొలనులోకి వెళ్ళి సంధ్య వార్చుకొని వస్తాను, దానికి ప్రతిగా నీకేమి కావాలన్నా కానీ ఇస్తాను, సువర్ణమయమైన నా లంకా నగరాన్ని నీకు చూపిస్తాను, నీకేది కావాలంటే అది తీసుకోవచ్చు అని చెప్పి అన్నాడు. అప్పుడు గణపతి, బాబు, నీవేమో రాక్షసరాజువి, నిన్ను చూస్తుంటేనే నాకు భయం వేస్తూ ఉన్నది. నీ లంకకు నేను రాను బాబు, అయినా ఇంత బరువైనటువంటి శివలింగాన్ని నేను అంతసేపు మోయలేను అని చెప్పేసి అన్నాడు. రావణుడు సంధ్యా సమయం దాటిపోతుందనేటటువంటి ఉద్దేశ్యంతో ఆత్మలింగాన్ని గణపతి చేతిలో పెట్టి, ఇప్పుడే వస్తాను, కొంచెం సేపు పట్టుకో నాయనా అని చెప్పి దగ్గరలో ఉన్నటువంటి కొలను వద్దకు పరుగు పరుగునా వెళ్ళాడు. అప్పుడు గణపతి పెద్దగా చెబుతూ, రావణా, నేను మూడు అంకెలు లెక్క పెడతాను, నీవు రాని పక్షములో ఇంత బరువైనటువంటి శివలింగాన్ని నేను ఇక్కడే ప్రతిష్ఠిస్తాను అని చెప్పి రావణుడు వెళ్ళినదే తడవుగా ఇంత బరువైనటువంటి శివలింగాన్ని నేను మోయలేను బాబో అని చెప్పి అంటూ ఒకటి రెండు మూడు అని లెక్క పెట్టి ఆ శివలింగాన్ని అక్కడే కింద పెట్టి ప్రతిష్ఠించాడు. రావణుడు వచ్చి కోపంతో ఎంత పెకిలించుదామని ప్రయత్నించినా కానీ ఆ లింగము బయటికి రాలేదు. అతని యొక్క బలమైన చేతుల యొక్క రాపిడికి ఆ లింగము పూర్తిగా రూపాన్ని కోల్పోయింది. అంతేకాక అది ఆవు చెవి యొక్క ఆకారాన్ని పోలి ఉండడం వల్ల దాన్ని గోకర్ణం అని చెప్పి అంటారు. నామధారక, దానిని భూకైలాసమని మనం అనవచ్చు. అక్కడ శివుడు సపరివారంగా నివసిస్తూ ఉంటాడు. ఆ క్షేత్రంలో దేవర్షులు, రాక్షసులు, మానవులు, చివరకు పశుపక్షాదులు కూడా శివుని యొక్క అనుగ్రహం వల్ల తమ యొక్క అభీష్టాలను పొందారు. అంతటి పవిత్రమైనటువంటి క్షేత్రం ఇంకొకటి లేనే లేదు అని సిద్ధయోగి నామధారకునితో చెప్పాడు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. ఓం శ్రీపాద శ్రీ స్వామినే నమః. ఓం శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః.